హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూల మొక్క గురించి తెలుసుకుందామండి. మల్లెపూల మొక్క పువ్వులు చెట్టు నిండా ఈ విధంగా బాగా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి ఫర్టిలైజర్ని ఇవ్వాలి, అలాగే పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్కని ఏ విధంగా పెంచుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు చెట్టు నిండా వస్తాయి, అలాగే కొమ్మల్ని కూడా ఏ విధంగా నాటుకోవాలో అనే దాని గురించి చూపిస్తానండి. ఒకవేళ ఈ వీడియో లెంత్ అయిపోతే మొక్కని నాటుకునే విధానాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ప్రస్తుతానికైతే మల్లె మొక్క గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ పువ్వుల మొక్క అయితే చూసారు కదా మీరు, పువ్వులు చెట్టు నిండా మల్లెపూలు అనేది పూసిందనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఈ మొక్క గురించి వీడియోస్ అనేది పెట్టానండి. ఆల్మోస్ట్ నాకు కూడా ఇది ఇంతకు ముందు పిక్ అనమాట, ఇప్పటిది కాదండి, ఈ రోజు ఇది కాదు, ఇంతకు ముందుటి పిక్ అనమాట. సో ఇదేంటంటే నేను తీసేసి చిన్న వీడియో తీసేసి ఉంచానమాట. దాన్ని ఇవాల్టి వీడియోతో పాటు మీకు జాయిన్ చేసేసి చూపిస్తున్నాను ఇక్కడ నేను. ప్రస్తుతం కూడా మొక్క ఎలా ఉందని కూడా మీకు చూపిస్తానండి. మొక్కకి నేను చాలా రోజుల నుంచి పక్కన పెట్టేశాను అనమాట. పువ్వులు తగ్గగానే మొక్క తీసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా వస్తాయో రావో అనుకొని పక్కన పెట్టేశాను. సో తీరా చూస్తే ఇంకా ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి కదండి నా దగ్గర, దాంట్లో మాత్రం మొక్కలు వస్తూ మొగ్గలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో అందుకే చూద్దాము ఈ మొక్కను కూడా కట్ చేసేసి ఏమైనా ఫర్టిలైజర్ ఇచ్చి చూద్దాము అనుకొని ఆ మొక్కను కూడా తీసేసి మొత్తం బాగా కట్ చేసేసి నీట్గా ఫర్టిలైజర్ అయితే ఇచ్చానమాట ఇవాళ వీడియోలో. సో మరి మొక్క బాగా ఎదగాలంటే నేను ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చానో కూడా మీకు చూపిద్దాం అనుకుని ఈ వీడియోని మీతో షేర్ చేద్దామని అనుకున్నానండి. సో వీడియోస్ అయితే మాత్రం రెగ్యులర్గా రావట్లేదండి, వారానికి రెండు వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడుతున్నాను. ఇంతకుముందు ఫస్ట్ నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎవ్రీ సాటర్డే ఒక వీడియో పెట్టేదాన్నండి. దాని తర్వాత వారానికి మూడు వీడియోలు అనుకుని స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ వారానికి మూడు వీడియోలు పెడదాం అనుకున్నాను. కానీ ఈ మధ్యన ఏంటంటే కొంచెం ఇంట్లో అటు ఇటు తిరగడం అది ఇది కొంచెం ఎక్కువ అయిపోయి ఈ మధ్యన వారానికి ఒక్కటే పెట్టలే పెడుతున్నాను అనమాట. సో ఇంకా కుదిరితే వారానికి రెండో అట్లా పెడదామని అనుకుంటున్నాను. సో మన వ్యూవర్స్ వాళ్ళు ఎవరో ఏమనుకోద్దండి, వీడియోస్ కొంచెం లేట్గా వస్తున్నాయి. ఇక్కడైతే నేను ఫర్టిలైజర్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నాను, ఇక్కడ బోన్ మిల్ని తీసుకుంటున్నాను, అలాగే నేను ఇక్కడ బోన్ మిల్ అదైన తర్వాత ఎన్పికే తీసుకుంటున్నాను, దాని తర్వాత డిఏపిని కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక్క స్పూను పసుపునైతే దీంట్లో యాడ్ చేసుకుందాం మనం. సో ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి, నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను అనమాట. ఈ మధ్యన ఇంట్లో కొంచెం టైం ఉండకపోయేసరికి ఇంట్లో రెడీ చేసి ఏది ఇవ్వలేకపోతున్నానండి మొక్కలకి. మొక్కలు కూడా గాలికి బాగా పాడైపోతున్నాయి అనమాట. ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లోకి అయిపోయి రాలిపోతున్నాయండి. అందుకే మంచి ఫర్టిలైజర్ ఇద్దాం అనుకుని వీటన్నిటిని కూడా నేను ఇక్కడ రెడీ చేసుకుని మొక్కకి ఇద్దామని అనుకుంటున్నానండి. చెప్పాను కదండి ప్రస్తుతానికి మొక్క పాడైపోయిందని చెప్పి చెప్పాను కదా. సో ఈ విధంగా అయితే వీటికి న్యూట్రిషన్స్ అనేది డెఫి డెఫిషియన్సీ వచ్చేసి మొక్కకి ఈ విధంగా అయితే అయ్యిందనమాట. ఆకులన్నీ ఇలా ఎల్లో కలర్లో డాట్ డాట్గా వచ్చేస్తున్నాయి అనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఇవి కొద్ది రోజుల తర్వాత ఇలా ఎండిపోయి రాలిపోతాయి అన్నమాట. సో అందుకే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మొక్కని మొత్తం కట్ చేస్తున్నానండి. బాగా మొక్క బాగా గుబురుగా రావాలి అంటే మనం మొక్కని కట్ చేసుకోకపోతే మొక్క గుబురుగా రాదండి. మల్లెపూల మొక్క పువ్వులన్నీ అయిన తర్వాత కంపల్సరీగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఈ మధ్యన కొంచెం తిరగడం ఎక్కువైపోయిందండి మాకంటే, హాస్పిటల్కి ఇంటికి అట్లా వెళ్తూ వస్తూ ఉండటం ఎక్కువైపోయిందనమాట. మా ఆడపడుచుకు బాగాలేదని చెప్పాను కదండి. సో దానివల్ల కొంచెం మాకు బయటకు వెళ్ళటము అలాంటివన్నీ కొంచెం బిజీ బిజీగా ఉంటుందన్నమాట. సో అందుకే వీడియోస్ అనేవి కరెక్ట్గా రాలేకపోతున్నాయి మీకు. అలాగే మొక్కలు కూడా ఈ విధంగా నేను కూడా మొక్కల్ని బాగా చూసుకోలేకపోతున్నాను అనమాట. కొంచెం టైం తగ్గింది నాకు. సో ఇంకా సరిపోతుందిలేండి, ఇప్పుడు బాగానే ఉన్నారు. ఇంకొక టూ త్రీ డేస్కి ఇంటికి తీసుకొచ్చేస్తాము. సో బాగానే ఉన్నారనమాట. సో ఇదండి ఈ మొక్కనైతే నేను ఈ విధంగా కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేస్తే ఏంటంటే మళ్ళీ మొక్క బాగా గుబురుగా వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కట్ చేసి కట్ చేసి చిన్న చిన్న కొమ్మలు అనేవి బాగా ఎక్కువగా పెరిగిపోయినాయి అనమాట. ఆ చిన్న చిన్న కొమ్మలు పెరిగిపోతే మొక్క ఏమవుతుందంటే చిన్న చిన్నగా కొమ్మలు అవి బాగా హెల్తీగా రావండి. ఆ కొమ్మలన్నీ బాగా చిన్న చిన్నగా వస్తాయి. వాటిలో ఆకులు కూడా చిన్నగా, మొగ్గలు చిన్నగా, పువ్వులు బాగా చిన్న చిన్నవి వస్తున్నాయి అన్నమాట. అందుకే ఈసారి మొక్కని బాగా అంటే కొంచెం దగ్గరగా కట్ చేసేస్తున్నాను అనమాట. చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేసేసి కొంచెం హెల్తీగా ఉండే కొమ్మల్ని మాత్రమే వదిలేసి ఈ ఫర్టిలై ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను అనమాట. నేను ఇచ్చే ఫర్టిలైజర్ వచ్చేసి డిఏపి ఇస్తున్నానండి. మొక్కలకి ఎప్పుడు నేను డిఏపి చాలా తక్కువగా ఇస్తానన్నమాట. ఈసారి ఎందుకంటే మొక్కలు బాగా పాడైపోయినాయండి, అందుకే కొంచెం డిఏపి ఇద్దామని అనుకుంటున్నాను. కొంచెం ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది డిఏపికి. డిఏపి ఇస్తే ఏంటంటే మొక్క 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 కొమ్మలు అలాగే ఏవైతే వస్తాయో కొత్త చిగురు ఏదైతే వస్తుందో అది కొంచెం బలంగా రావడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. తొందరగా వస్తాయి అన్నమాట డిఏపి ఇవ్వడం వల్ల. అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా ఇస్తున్నానండి. ఎప్సమ్ సాల్ట్ ఏంటంటే మొక్క బాగా ఆకులన్నీ ఎల్లో కలర్లోకి అయిపోయినాయి కదండి, ఇంకా వచ్చే కొత్త ఆకులన్నీ మంచి బాగా గ్రీన్ కలర్లో రావాలి, ఆకులన్నీ బాగా ఫ్రెష్గా రావాలి అంటే ఎప్సమ్ సాల్ట్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. మొక్క ఎదుగుదలకి ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ అవుతుంది. సో అందుకే ఎప్సమ్ సాల్ట్ కూడా ఇస్తున్నాను. బోన్ మిల్ వచ్చేసి మొక్కకి బలాన్ని అందిస్తుందండి. స్టెమ్స్ వాటికి అన్నిటికి కూడా, వేర్లకి కూడా మొక్కకి బలాన్ని అయితే అందిస్తుంది అనమాట. ఎన్పీకే అయితే మనకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది బ్యాలెన్స్డ్గా ఉంచడానికి ఎన్పీకే అనేది కొంచెం మాత్రంలోనే ఇస్తున్నానండి. ఎక్కువగా అయితే ఇవ్వట్లేదు, నేను కొంచెం ఇస్తున్నాను, ఒక్క పావు స్పూన్ దాకా ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను కిచెన్ కంపోస్ట్ అది కూడా ఇచ్చానండి లాస్ట్ వీక్, అందుకే నేను ఎన్పీకే అనేది కొంచెం తక్కువగానే ఇస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఒక కొమ్మని కట్ చేసి ఉంచుకున్నాను. ఈ కొమ్మని నాటుకుందామని అనుకుంటున్నానండి. చూస్తాను నేను నాటేటప్పుడు ఒక చిన్న షార్ట్ వీడియోని అయితే మీతో షేర్ చేస్తాను. కట్ చేసి అయితే ఉంచుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ విధంగా అయితే నేను కట్ చేసేసానండి. మొత్తం అన్నీ కట్ చేసిన తర్వాత కింద కుండీలో రాలిపోయిన ఆకులన్నీ కూడా తీసేసుకుంటున్నాను. తీసేసి మాకు ఇక్కడ మేడ పైన గాలి ఎక్కువ కదండి, అన్నీ కూడా తీసేసి ఇక్కడ ఒక బకెట్లో వేసి ఉంచుకుంటున్నాను. సో ఇవి పెద్దగా కొమ్మలు ఏమి లేకపోతే నేను కంపోస్ట్కి వేసేస్తానండి. బాగా క్లీన్గా ఉన్న ఆకులు అయితే కంపోస్ట్కి వేసేస్తాను, లేకపోతే లేదు. సో ఇప్పుడు ఇవన్నీ తీసేసిన తర్వాత ఈ విధంగా మనం కంపోస్ట్ అయితే వేసుకోవాలి. అంటే మనకి ఇప్పుడు మొక్కకి ఫర్టిలైజర్ వేసుకోవాలి కదా, గట్టి ఫర్టిలైజర్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మొక్కకి చుట్టూనైతే కొంచెం మట్టి అనేది తవ్వుకోవాలన్నమాట.
సో మొక్కని మొక్కకి మట్టి అనేది తవ్వుకున్న తర్వాత మనం ఫర్టిలైజర్ అనేది వేసుకోవాలండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను పసుపును కూడా తీసుకున్నానండి. పసుపు ఎందుకు తీసుకున్నానంటే మట్టి లోపల ఏమన్నా పురుగులు కానీ ఫంగస్ లాంటిది కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా ఈ పసుపు వేసుకుంటే అవన్నీ కూడా తొలగిపోతాయండి. చిన్న చిన్న చీమలు కూడా ఉంటున్నాయి, చీమలు కనిపించినాయి నాకు, చీమలు కూడా ఉండవన్నమాట మొక్కలు. సో అందుకే ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఒక స్పూన్తో కానీ లేకపోతే ఇలా చేత్తో కానీ మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. సో ఇలాంటి ఫర్టిలైజర్ అన్నీ ఇచ్చేటప్పుడు కొంచెం చిన్న పిల్లలు ఉంటే దూరంగా ఉంచడం మంచిదండి. చిన్న పిల్లల దగ్గరగా ఉంచుకుంటే సడన్గా తీసి నోట్లో అది వేసుకుంటారు కదా, సో అందుకే కొంచెం దూరంగా ఉంచుకుంటే మంచిది. సో నేనైతే ఇక్కడ చుట్టూ కొంచెం మట్టి అనేది తవ్వుకుంటున్నానండి. ఇక్కడ నేను పక్కన కనకాంబరం మొక్క ఒకటి పెట్టానండి. వాటిలో నుంచి విత్తనాలు పడి ఇలా మొలిచినాయి అనమాట. ఇవన్నీ మొక్కలు కనకాంబరం మొక్కలు మొలిచినాయి. ఇంకొంచెం ఇందులోనే వదిలేస్తానండి. ఇంకొంచెం పెద్ద అయ్యాక తీసేసి నాటుకుంటాను. సో వాటిని కూడా నేను ఎలా నాటుకుంటానని చెప్పి మీకు చూపిస్తానండి. మన వ్యూవర్ ఒకరు కనకాంబరం విత్తనాలు నాకు ఇవ్వగలరా అండి అని అడిగారనమాట. కొన్ని ఉన్నాయండి విత్తనాలు, ఎక్కువగా లేవు, కొన్ని ఉన్నాయి. మీరు అడ్రస్ పెడితే కనుక నేను కొరియర్ ఏదైనా పెట్టగలను మీకు. సో షిప్పింగ్ ఛార్జెస్ మీదే ఉంటుంది. నాకు విత్తనాలకి ఏం అవసరం లేదు, కానీ షిప్పింగ్ ఛార్జెస్ మీరు పెట్టుకుంటే నేను పంపించగలను అనమాట. సో ఇక్కడైతే నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. ఫర్టిలైజర్ అనేది ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. ఇలా కొంచెం మొక్క మొదట్లో కొంచెం దూరంగా వేసుకోండి, మొదట దగ్గరగా అయితే వేసుకోవద్దు, కొంచెం దూరంగా వేసుకుంటే మంచిది. సో సేఫ్టీ అనమాట, మొక్కకి ఏం కాకుండా ఉంటుంది, సేఫ్టీ అనమాట. సో నేనైతే ఈ విధంగా వేసేసుకున్నానండి. ఈ విధంగా వేసుకుని మొక్క ఈ విధంగా వేసుకుంటే మొక్క అనేది మీకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతానండి. దీన్ని ఎలా ఉందో మీరు చూసి మీరే చెప్పండి. సో లాస్ట్లో అయితే నేను నీళ్ళు పోసుకుంటున్నానండి. ఎక్కువగా అయితే నీళ్ళు పోయట్లేదు, ఎందుకంటే పొద్దున్న ఆల్రెడీ మొక్కకి అన్ని మొక్కలకి నేను వాటరింగ్ అనేది చేశాను అనమాట. సో అందుకే ఎక్కువగా అనేది వేయట్లేదు. సో మొక్క కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇలా పైన కొమ్మల్ని అన్నిటిని కూడా ఒకసారి తడిపేసి మీరు మొక్కకి నీళ్ళు పోసుకున్నారంటే మొక్క కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే కొత్త చిగురులు రావడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో లైక్ చేసి వీడియోని అయితే తప్పకుండా చూడండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో యూస్ఫుల్ అని మీకు అనిపిస్తుందా? అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.
అందమైన జీవితం.
ఇప్పుడు మనకి కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి అయితే తెలుసుకుందామండి. మన వీడియోకి మన వీడియోని చూసి వీడియో నచ్చిన తర్వాత కామెంట్ అయితే పెడుతున్నారండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మన పూర్స్ నా మనస్ఫూర్తిగా నేను thanks అయితే తెలుపుకుంటున్నానండి మీకు. Thank you thank you so much అండి అందరికీ. కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఒకళ్ళైతే నాకు కంటిన్యూస్గా కామెంట్ అయితే పెడుతున్నారండి, ఏ ఫర్టిలైజర్ యూస్ చేస్తున్నారు, which fertiliser using అని చెప్పి అడుగుతున్నారనమాట. నేను రిప్లై కూడా ఇచ్చాను వాళ్ళకి, ఆల్రెడీ వీడియోస్ కూడా పెడుతున్నాను. మళ్ళీ మళ్ళీ కంటిన్యూస్గా నాకు సిక్స్ టైం అదే కామెంట్ అయితే వస్తుందన్నమాట, ఏ ఫర్టిలైజర్ ఇస్తున్నారండి అని. సో ఇప్పుడు చూపించాను కదండి డీటెయిల్డ్గా, ఇలాంటి ఫర్టిలైజర్ని కూడా నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను అనమాట.
నా వీడియోస్లో నేను ఏదైతే ఇస్తున్నానో అవన్నీ కూడా డీటెయిల్డ్గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసే ఇస్తున్నాను. సో మళ్ళీ అడుగుతున్నారండి, నేను మీరు అడిగినప్పుడల్లా నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. సో అయినప్పటికీ మళ్ళీ అడిగారనమాట. నిన్న కూడా వచ్చింది నాకు కామెంట్, ఆ కామెంట్. సో అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా చాలామంది అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చాక ఈ ఫర్టిలైజర్ అని కూడా అడుగుతున్నారండి. తప్పకుండా పూల మొక్కలకి, వెజిటబుల్స్ మొక్కలకి అన్నిటికి కూడా మీరు ఇచ్చుకోవచ్చండి. కానీ కుండీ సైజుని బట్టి క్వాంటిటీ అనేది చూసుకోండి మీరు. నేను ఇక్కడ చెప్పిన క్వాంటిటీలో తీసుకుంటే కనుక రెండు మూడు కుండీలకు అయిపోతుందండి. నేను ఇంకా కొంచెం మిగిలింది కదా, వాటిని ఇంకా వేరే మల్లె మొక్కలు ఉన్నాయి కదా, వాటికి కూడా నేను వేసుకుందాం అనుకుని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. మీ కుండీ సైజుని బట్టి చూసుకోండి. ఒక ఇరవై లీటర్ల బకెట్ అయితే కనుక మీకు, లేకపోతే ఒక ట్వెల్వ్ ఇంచ్ ఫిఫ్టీన్ ఇంచ్ కుండీ అయితే కనుక ఒక స్పూన్ దాకా, ఒకటి ఒక స్పూన్ నుంచి ఒకటిన్నర స్పూన్ దాకా కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి కీప్ వాచింగ్.